రెండు లక్షల రుణమాఫీ అనౌన్స్ చేస్తా. ఎవరు ఎవరు కిందికి దిగొచ్చినా ఎవరు మీదికి పోయినా ఆగస్టు పదిహేను తారీఖు మాత్రం తప్పకుండా రుణమాఫీ రెండు లక్షల రుణమాఫీ అనౌన్స్ చేస్తా అని చెప్పిండు. కాంగ్రెస్ పార్టీ అయినా సరే, రాజేష్ రెడ్డి అయినా సరే, రేవంత్ రెడ్డి అయినా సరే చెప్పిన మాట తప్పకుండా చేస్తారు. అది కాంగ్రెస్ పార్టీ వలన అవుతుంది అని చెప్పి మీ అందరికీ చెప్తూ తప్పకుండా అవన్నీ చేసుకుందాం. ఇవన్నీ చేయాలంటే ఏం చేయాలి మనం? ఏం చేయాలి? ఏం చేయాలి? ఏం చేయాలి? చేతు గుర్తు కోటేసి నాలుగో నంబర్ పైన మల్లు రవికి గుద్దుడే గుద్దాలి. ఏం గుద్దాలి? ఓటు గుద్దాలి. గుద్దుదామా? ఐదు నిమిషాలు ఆకలి గట్టిగా వస్తలేదు. రెండు నిమిషాలు అయితే మనం అందరం పోయి భోంచేద్దాం. నాకు కూడా ఆకలి అవుతుంది. నీ మీరైనా టిఫిన్ చేసిరేమో, నేను ఒక గ్లాస్ అమ్మల్దా వచ్చిన. తప్పకుండా మరి ఏం చేద్దాం? మల్లు రవి గారిని ఎంత మెజార్టీ తోటి గెలిపిద్దాం? ఎంత మెజార్టీ తోటి గెలిపిద్దాం? అక్కడ నుంచి సౌండ్ వస్తలేదు, ఆకలి అవుతున్నట్టున్నది. ఎంత మెజార్టీ? చేతి చూపిస్తున్నారు. ఐదు వేల మెజారిటీ. వాళ్ళ టీఆర్ఎస్ ర్యాలీలో దిమాజిపేటకు వచ్చినప్పుడు డిఎస్పీ, ఎస్పీ లేకపోతే ఐపీఎస్ ఆఫీసర్ అని చెప్పుకునే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు సొంత లబ్ధి కోసము బీఎస్పీ పార్టీలో చేరి, బహుజన సమాజ్ పార్టీలో చేరి ఆయన బహుజనులకు బడుగు బలహీన వర్గాలకు దిక్కులా వచ్చి నడియేటిన ముంచి రోడ్డు మీద వాళ్ళందరినీ రోడ్డు మీద పెట్టి పోయి దొరలగడి దొరలగడిని ఊలగొడతా అని చెప్పి పోయి మళ్ళా దొర పక్కన కూర్చొని ఇప్పుడు ఎవరు అంటే రాజ్యాంగం తెలియని మనిషి ఒక ఐపీఎస్ ఆఫీసర్ అని అడుగుతున్నా. రాజ్యాంగ అంటే ఐపీఎస్ చదివిన మనిషికి రాజ్యాంగం తెలియదా? ఎవరు ఒరిజినల్ ఎవరు నకిలీ అని. ఒక డాక్టర్ నేను, నన్ను పట్టుకొని నకిలీ అంటాడు. మీరందరూ ఆదరిస్తేనే నేను ఇలా కూర్చున్నా. తెలియదా ఆయనకు? ఆ దొంగను పక్కకు పెట్టుకొని ఆ దొంగ ఒరిజినల్ అంటున్నాడు. నేను ఆయనకు made in China made in ఇండియాకు అర్థం తెలియదు. మేడ్ ఇన్ చైనా దొంగను పక్కకు పెట్టుకొని ఆయన ఒరిజినల్ అంట. చెప్పండి బాబు గారు, డాక్టర్ చూసుకొని ఎండలో తిరుగుతున్నాడు, గుండుకు ఎంటికలు లేవు, మెదడు మెదడు మొహాలకు జారింది ఐపీఎస్ ఆఫీసర్. ఎవరైనా మీడియా మిత్రులు ఉంటే బాబు తెలియజేయండి, ఒక డాక్టర్ చూపించుకోమనండి. ఆయన ఎండలో ఎక్కువ తిరగొద్దని చెప్పండి. ఆయన గెలుస్తలేడు, మతి స్థిమితం తప్పింది, ఓడిపోతున్నాడు అని తెలిసి మల్లు రవి గారు అత్యధిక మెజార్టీతో గెలుస్తున్నారని తెలిసి ఏమేమో మాట్లాడుతున్నారు, ఒరిజినల్ అంట నకిలీ అంట. ఇంకా ఆయనకు ఐపీఎస్ ఆఫీసర్ కదా పాస్ అయ్యిండు, ఆయనకు అర్థం, ఆయన నకిలీ ఆయన నకిలీ ఐపీఎస్ ఆఫీసర్ అని ఇప్పుడు తెలిసింది మనకు.
రాజేష్ రెడ్డి గారి నాయకత్వం, రాజేష్
కాబట్టి.
నాయకత్వం జై కాంగ్రెస్. ఇంకో మాట అన్నాడు, నేనంట ఇక్కడ గెలిచిన శాసనసభ్యుడు అంట ఫామ్ హౌస్ లో కూర్చుని పోలీసులను పెట్టుకుని గజగజ వణుకుడా కూర్చున్నాడ. అరే తెలుగు తక్కువ మనిషి, నేను నేను ఉన్న ఉన్న ఎస్కాట్నే వద్దని చెప్పిన మనిషి నేను. పోలీసులు వద్దు, నేను ప్రజల మనిషిని, ప్రజాపాలన మా రేవంత్ రెడ్డి గారు మాకిచ్చిండ్రు, మేము ప్రజల్లో ఉండే మనిషిని. ఎప్పుడైనా మా గన్మెన్లు కూడా అడగండి, వాళ్ళని దూరం ఉండమని చెప్తా నేను. ఎలక్షన్ టైంలో పోలీస్ స్టేషన్ గడప మొదటిసారి ఎక్కింది మన కార్యకర్తల కోసం.